ఈ రోజుకి దీక్ష కూర్చోవడము 15 రోజులు అవుతుంది. 15 రోజులకు గాను ఏం సమాధానం రాలేదు మా వాళ్ళ నుండి. మా సొంత పార్టీ వాళ్ళే తీర్మానం పెట్టిన దానికి నన్ను దింపాలని తీర్మానం పెట్టిన దానికి నేను 15 రోజులు దీక్ష కొనసాగడం జరిగింది. అయితే కూడా ఇంకా వాళ్ళ నుండి ఏం స్పందన రాలేదు. స్పందన రాదానికే డైరెక్ట్ జగన్ అన్నకే ఈమెయిల్ చేద్దామని లెటర్ ద్వారా పంపిస్తున్నాం. మళ్ళీ అంత బహిరంగ లెటర్ సొంత పార్టీ వాళ్ళే నా పైన అవిశ్వాసం తీర్మానం పెట్టిన వల్ల నేను 15 రోజులు దీక్ష కొనసాగించడం జరిగింది. 15 రోజులు అయితే కూడా వాళ్ళ నుండి ఏ సమాధానం లేదు. అందుకే ఈరోజు బహిరంగ లెటరు జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తున్నాను ఈమెయిల్ ద్వారా. పంపించిన తర్వాత ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో ఆయనకి వదిలేసి ఈ రోజు దీక్షకి ఈ రోజు విరమిస్తున్నాను.
బహిరంగ లేఖలు ఏం రాసినారు? ఏం పంపిస్తున్నారు? చెప్పాలా?
లేఖలో ఏముందంటే, నన్ను ఎందుకు దింపుతున్నారు, నేనేం చేసిన తప్పేమిటి, 2.5 సంవత్సరాలని చెప్పలేదు వాళ్ళు. మన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడు చెప్పలేదు. ఇప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాతనే 2.5 సంవత్సరాలు అని మాట ఇచ్చింటివని చెప్పడం జరుగుతుంది. అట్లా చెప్తూ వాళ్ళ డబ్బు ఆశతోని, డబ్బు కావాలనే ఉద్దేశంతో కౌన్సిలర్లు, సొంత పార్టీ కౌన్సిలర్లనే పిలుచుకొని పోయి, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు పిలుచుకుపోయి కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి అది కరెక్ట్ కాదు, నా మీద తప్పు గా చెప్తున్నారని చెప్పి నేను దీక్ష కొనసాగడం జరిగింది. 15 రోజులు అయితే కూడా ఎలాంటి స్పందన రాలేదు నా పైన. ఏం రాలేదు అంటే డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాయడం జరుగుతుంది. నా తప్పు ఏముంది చెప్పమని జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఈ రోజుతో దీక్ష విరమించుకున్నాను. నా పేరు మున్సిపల్ చైర్మన్ బోయ శాంత.